ఫ్రెండ్స్ చూసారు పనసకాయ ఈరోజు కోస్తున్నాం.
పండ్లేమో ఇన్ని కొంచెం వచ్చినాయి, చెత్త చూడండి ఎంత వచ్చింది అసలు.
Hello everyone, welcome back to another video. ఈ వీడియోలో వచ్చేసరికి పనసకాయ కటింగ్ అయితే చూస్తారనమాట. సో పనసకాయ కట్ చేసిన తర్వాత ఒక మినీ యుద్ధమే జరిగింది నాకు మా హస్బెండ్ మధ్య. అదేంటో నేను లాస్ట్లో చెప్తాను, వీడియో అయితే చూసేయండి. సో ఇదైతే మాకు త్రీ హండ్రెడ్ ప్రైస్ అలా పడింది అనమాట. సెవెన్ అండ్ హాఫ్ కేజీ ఎంతో ఉందని చెప్పారు. సో సరే తీసుకొచ్చుకుందాం, ఎన్ని వస్తాయేమో తెలియదు కదా. సో ఫస్ట్ ఒకసారి కట్ చేస్తే నేను మా మామయ్య అప్పుడు అప్పుడు కట్ చేసామన్నమాట. ఒక వన్ ఇయర్ అవుతుంది. సో ఇప్పుడైతే మేమైతే తీసుకొచ్చుకొని కట్ చేస్తూ ఉండగా వీడైతే మాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. సో ఎలా తీస్తున్నాడు చూడండి. సో పండు అయితే అంత తీయగా ఏమీ లేదనమాట. సో యావరేజ్గా ఉంది, పర్వాలేదు. నాకైతే దీనికన్నా తొనలు తెచ్చుకొని తినడమే బెస్ట్ బెస్ట్ అనిపించింది. ఇంత రిస్క్ ఇంత ఏమి ఉండదు కాదు కదా. సో పనసకాయ కోయడం కూడా ఒక స్కిల్, ఆర్ట్ ఉండాలన్నమాట. సో అదేంటి అంటే నేనైతే కడుక్కోకుండా తినాలి అంటాను, మా హస్బెండ్ అయితే కడుక్కొని తినాలి అంటారు. అసలు ఎలా తినాలో మీరే చెప్పండి. వీడియో వచ్చి సబ్స్క్రైబ్.